నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి కురుమద్దాలి విజయలక్ష్మి గారు రచించిన నా పేరే భగవాన్ పెద్ద కథలోని రెండో భాగం ముగింపును వినేసేద్దామండి. నా పేరు అమల. భుజంగరావు గారి ఆస్తి కాజేయటానికి ఇంట్లో నుంచి మాయమైన సరోజ స్థానంలో సరోజ పోలికలు గల నన్ను భగవాన్ అనే అతను తీసుకొచ్చి బెదిరించి నియమించాడు. అందరూ నన్ను సరోజానే అనుకుంటున్నారు. మా నాన్న అమ్మగారి పేర్లు, మా అడ్రస్సు ఇది. నేను మోసం చేయటానికి ఇంట్లో ప్రవేశించలేదు. భగవాన్ బెదిరింపుకు లొంగిపోయాను. దైవం లాంటి భుజంగరావు గారిని మోసగించలేక, నా వాళ్లకు దూరంగా ఉండలేక, ఈ నాటకం ఎన్నాళ్ళో తెలియక తెగించి ఈ లెటర్ రాస్తున్నాను. భుజంగరావు గారితోనే సమయం చూసి చెప్పొచ్చు. భుజంగరావు గారి పక్కన ఎప్పుడు ఎవరో ఒకరు ఉంటున్నారు. ఈ ఇంట్లో నలుగురు వ్యక్తులు భగవాన్ లాగానే ఉన్నారు. ఆ నలుగురిలో ఒకరు భగవాన్. నాకు నమ్మకం కలిగిన వారికి ఈ లెటర్ ఇస్తున్నాను. ఈ లెటర్ భుజంగరావు గారికి అందిస్తే వారు మీకు బహుమతి ఇవ్వవచ్చు. వారు చాలా దయాస్వరూపులని తెలిసిపోతూనే ఉంది. తర్వాత మోసగాడు ఎవరైనది భుజంగరావు గారే చూసుకుని నన్ను రక్షిస్తారు. ఈ నా ఆలోచనే ఈ లెటర్ రాయటానికి కారణం. భుజంగరావు గారు నాటకానికి పై నాటకం ఆడితే గాని భగవాన్ గాడు బయటపడడు. ఇట్లు సరోజగా చలామణి అవుతున్న అమల. తను రాసిన లెటర్ చదువుకున్న అమల, బావుంది, సరిగ్గానే రాశాను. ఇక ఈ లెటర్ చేర్చే విధం చూడాలి. ఈ ఇంట్లో ఎవరికి అందించాలి అనుకుంది. అమల గదిలో అలమారలో అందమైన బొమ్మలతో అలంకరించి ఓ అర ఉంది. బొమ్మల వెనక పెన్ను కాగితాలు ఉంచాడు భగవాన్ అమల లెటర్స్ రాయటానికి. అవి ఉపయోగించి తాను అనుకున్న ప్లాన్ ప్రకారం అమల లెటర్ తయారు చేసింది. లెటర్ చిన్న మడత పెట్టి జాకెట్లో దోపుకుని గదిలో నుంచి బయటకు వచ్చింది. అమల పిచ్చిగా చేతులూపుతూ గొణుక్కుంటూ వరండాలోకి వచ్చింది. వరండాలో ఏవో ఫైల్స్ చూస్తున్న శంకరం అమలను చూసి చటుక్కున లేచి నుంచున్నాడు. శంకరం భగవాన్ అయి ఉండడు. ఎందుకంటే తనను తీసుకొచ్చిన భగవాన్ 10 మంది చేత రేప్ చేయిస్తానని బెదిరించాడు. కానీ తన శరీరం మీద చేయి వేయలేదు. అయినా శంకరానికి లెటర్ ఇవ్వకూడదు. తను సరోజ అయినా అమలైనా తన రూపం మీద అమిత మోజు. ఎప్పుడు చూసినా శంకరం కళ్ళు తనను కాంక్షతో కామంతో చూస్తాయి. నాకు లొంగకపోయావా భగవాన్తో చేతులు కలుపుతానంటే మొదటికే మోసం వస్తుంది. ఊహు, ఈ శంకరం తన పనికి ఏ విధంగానూ పనికిరాడు. అమల కళ్ళార్పకుండా శంకరాన్ని చూస్తూ అనుకుంది.
బాబోయ్, ఈ పిచ్చిదానికి మొన్న జరిగింది ఇంకా గుర్తున్నదల్లే ఉంది. కళ్ళార్పకుండా తీక్షణంగా ఎలా తన వైపు చూస్తున్నదో, మీద పడి రక్కినా రక్కుతుంది పిచ్చిది, ఏమంటానికి వీల్లేదు. భయంతో అమలను చూసి గబగబా ఫైల్ మూసేసి వరండాలో నుంచి వెళ్ళిపోయాడు శంకరం, ఎవరో తరుముతున్నట్లే. అమల నవ్వుకుంటూ వంటగదిలోకి వచ్చింది. దాసి నరసమ్మ, వంట నాయర్ తగ్గు స్వరంతో మాట్లాడుకుంటున్నారు. అమల రావటం చూసి చటుక్కున మాటలాపేశారు. నాయర్ కనుసైగ గమనించి నరసమ్మ వంటగదిలో నుంచి ఏదో పనున్నదన్నట్లు బయటకు వెళ్ళింది. నాయర్ తలెత్తి అమల వైపు చిరునవ్వుతో చూశాడు. నరసమ్మ నాయర్ నమ్మకస్తులైన నౌకర్లు అనుకుంది. కానీ తను పిచ్చిదని తెలిసి కూడా వాళ్ళిద్దరూ తను రాగానే చటుక్కున మాటలు ఎందుకు ఆపేయాలి? నాయర్ కనుసైగ ఎందుకు చేయాలి? అది గ్రహించి నరసమ్మ ఎందుకు వెళ్ళిపోవాలి? ఈ ఇంట్లో వీరిరువురి గూడు పుఠాణి ఏంటి? ఇంట్లో సామాన్లు చాటుగా చేరవేసే ఇంటి దొంగలా, లేక భగవాన్ గాడి మోచేతి నీళ్లు తాగిపడున్న మోసగాళ్ళ? తను రాసిన లెటర్ నాయర్కి కానీ నరసమ్మకి కానీ ఇచ్చే ప్రయత్నం మానేసి ఆలోచనలో పడిపోయింది అమల. ఏంటమ్మాయి గారు, ఏం కావాలి అన్నాడు నాయర్ కుక్కర్ మీద వెయిట్ పెడుతూ. అమల మాట్లాడలేదు, గోళ్లు కొరుక్కుంటూ ఉండిపోయింది. ఇదో పిచ్చి మాలోకం, గొప్పోళ్ళింట్లో కుక్కలకు కూడా రాజభోగమే, పిచ్చి ముండలకి సర్వసౌఖ్యాలే నాయర్ గొణిగాడు. తిన్న ఇంటి వాసన లెక్కపెట్టే వేధవ, ఈ ఆస్తికి కాబోయే యజమానురాలు, యజమాని కూతురు ఈ చవటకి పిచ్చి ముండయ్యింది. లక్షాధికారి కూతురుగా పుట్టి కూడా ఏం సౌఖ్యం అనుభవించావు సరోజా అనుకుంది అమల. ప్రభాకర్ గారు, ప్రభాకర్ గారు వచ్చాడా? కనుగుడ్లు మిటకరించి అడిగింది అమల. ఆ వచ్చాడు, వచ్చారు. సరాసరి కళ్ళు మూసుకుని పోండి, కనపడతారు ప్రభాకరుడు నాయరు వ్యంగ్యంగా అన్నాడు. ఇదిగో కళ్ళు మూసుకుని నువ్వు చెప్పినట్టే వెళ్తున్నా. ప్రభ కనపడకపోయాడో జాగ్రత్త, నీ ముక్కు చెవులు కోసి కుక్కలకు వేస్తా అని అమల కళ్ళు తెరుచుకుని రెప్పలైనా ఆర్పకుండా గదిలో నుంచి బయటకు వచ్చింది. నాయర్ని, నరసమ్మని, తనను ఇంట్లో ప్రవేశపెట్టిన నౌకర్ని, శంకరాన్ని ఎవరిని నమ్మటానికి లేదు. మరి ఎవరిని నమ్మితే పని అవుతుంది? ఆలోచిస్తూ అమల ముందు గదిలోకి వచ్చింది. ముఖ్యమైన వాళ్లతో అతి ముఖ్యమైన పనులు మాట్లాడటానికి వరండా పక్కన ఉన్న ముందు గది ఉపయోగిస్తూ ఉంటాడు భుజంగరావు. గది లోపలికి అడుగుపెట్టి ఆగిపోయింది అమల. గిరుక్కున వెనుతిరిగిపోదామనుకుంది. కానీ ఆ ప్రయత్నం విరమించి అక్కడే నుంచింది. రోజా తల్లి రామ్మ, ఇంతకుముందే మన కృష్ణ వచ్చాడు, నీ బావమ్మ భుజంగరావు సోఫాలో నుంచి లేచి అమల దగ్గరికి వస్తూ అన్నాడు. రోజీ అన్నాడు కృష్ణ సోఫాలో నుండి లేచి నుంచుని.
అమల పిచ్చి వాలకంతో కృష్ణను ఎగాదిగా చూస్తూ నుంచుంది. సీమ దొరలా ఉన్నాడు కృష్ణ. ఖరీదైన సూటు, మంచి పర్సనాలిటీ, నల్లని నొక్కుల దుబ్బు క్రాఫు, గుబురుగా ఉన్న సైడు లాక్స్, ఉండి లేనట్లు సన్నని మీసకట్టు, ఎర్రటి పెదవులు, విశాలమైన నుదురు, చురుకైన కళ్ళు, సూటిగా ఉన్న ముక్కు, అందము హుందాతనము అతని సొత్తైనట్లుంది. సరోజ ఈ కృష్ణను కాదని ప్రభాకర్ని ప్రేమించిందంటే కృష్ణ కన్నా ప్రభాకర్ అందమైనవాడా? అమల ఆలోచిస్తున్నది. రా తల్లి అని అమల చేయి పుచ్చుకుని సోఫా దగ్గరకు తీసుకువెళ్ళాడు భుజంగరావు. ముగ్గురు సోఫాల్లో కూర్చున్నారు. రోజా, నన్ను గుర్తుపట్టావా? నీ బావ కృష్ణని అన్నాడు కృష్ణ అమల చెయ్యి తన చేతిలోకి తీసుకుని మృదువుగా నిమురుతూ. అమల శరీరం గగుర్పొడిచింది, సిగ్గువేసింది, పిచ్చి వాలకంగా చూడటానికి అవస్థపడింది. కృష్ణ, నా తల్లి నువ్వంటే ఇష్టంగానే ఉండేదిరా. ఆ ప్రభాకర్ ఏ దుర్ముహూర్తాన కళ్ళపడ్డాడో ప్రేమ పిచ్చిలో పడిపోయింది. కూతురనే మమకారం నీ విశాల హృదయం వలన వివాహానికి ఒప్పుకోవటం అయ్యింది. కానీ కృష్ణ, విధిరా విధి పూర్తిగా నన్ను వంచింది. సరోజ పూర్తిగా పిచ్చిదైపోయిందిరా. భుజంగరావు గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గతం ఇప్పుడెందుకు మావయ్య, ముందు జరగబోయేది ఆలోచిద్దాం. మీకు హార్ట్ అటాక్ వచ్చిందన్న వార్త, రోజా ఇంట్లో నుంచి మాయం కావటం విని భరించలేక బాధపడ్డాను. అప్పటికప్పుడు బయలుదేరొద్దామనుకుంటే నువ్వు రావద్దని గట్టిగా లెటర్ రాస్తివి. మీ ఆజ్ఞ మీరటం అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ లేదు మావయ్య. నేను వచ్చేసానుగా, ఇక ఏ విధమైన వర్రీసు పెట్టుకోకు, పూర్తిగా రెస్ట్ తీసుకో. రోజాకు పట్టింది పిచ్చి కాదు మావయ్య. మన పూర్వీకుల్లో ఎవరికైనా పిచ్చి ఉంటే ఆ రక్తం రోజాలో ఉంది కాబట్టి పిచ్చిదైందని అనుకోవచ్చు. ఆ పిచ్చి కుదర్చడం కూడా కొంచెం కష్టమే. ప్రభాకర్ పోయిన వార్త విని దీనికి షాక్ తగిలింది. షాక్ వలన తలకు గాయాలు తగలటం వలన వచ్చిన మెంటల్ షాక్కి చక్కని ట్రీట్మెంట్ ఉంది. రోజాను అన్ని పరీక్షలు చేసి మామూలు మనిషిని చేస్తాను, సరేనా మావయ్య? అమల వైపు చూస్తూ అన్నాడు కృష్ణ. అమల ఉలిక్కి పడింది. తనకు పిచ్చి లేదు, వెర్రి లేదు. ఈయనగారు పరీక్ష చేస్తే తన గుట్టు బయటపడదు కదా. లేక తనకు పిచ్చి ఏ రకమైందో తెలియక ఈయనగారి బుర్ర గిర్రును తిరిగిపోతుందో ఏమో అనుకుంది. ఏమిటి రోజా, నీలో నువ్వు నవ్వుకుంటున్నావు? కృష్ణ అడిగాడు. ఇతను ఆవలిస్తే పేగులు లెక్కబెట్టే రకంలా ఉన్నాడు, బాప్రే జాగ్రత్తగా ఉండాలి అనుకుంది. హిహిహి అంటూ ఓ పిచ్చి నవ్వు నవ్వింది. గోల్డ్ కొరుక్కుంటూ కూర్చుంది. ఇది వరసరా కృష్ణ అన్నాడు భుజంగరావు. భారంగా నిట్టూర్పు విడిచాడు కృష్ణ. మావయ్య, రోజా ఇంట్లో నుంచి ఎలా వెళ్ళింది? ఎవరు గమనించలేదా? చివరిసారిగా ఆ రోజు రోజాని ఎవరు చూశారు? రోజా లేనట్లు ఎంతసేపటికి గ్రహించారు? మళ్ళీ రోజాని ఎవరు చూశారు? ఎప్పుడు, ఎక్కడ, ఏ పరిస్థితిలో ఉంది? కృష్ణ వివరాలు అడిగితే భుజంగరావు గారు చెప్పటం మొదలుపెట్టారు.
బాప్రే, ఇతగాడు సైకియాట్రిస్ట్ మాత్రమే కాదు, నా పాలిట యముడు, జేమ్స్ బాండ్ తాతలా ఉన్నాడుగా అనుకుంది అమల. కృష్ణ వల్ల నువ్వేమీ భయపడద్దు. కృష్ణ వల్ల ఏ చిన్న రిస్క్ ఏర్పడ్డా మేం చూసుకుంటాము. మీ వాళ్లకు లెటర్ రాయి అందచేస్తాను. ఇంకెన్ని రోజులని ఆందోళన పడవద్దు. నువ్వు ఇక్కడ క్షేమంగా ఉన్నావు, మీ వాళ్ళు అక్కడ క్షేమంగా ఉన్నారు. త్వరలోనే మా పని పూర్తి చేసుకోవాలని తీవ్ర ప్రయత్నంలో ఉన్నాము. తెలివిగా మసులుకో, లేకపోతే వేరే చెప్పే పని ఉంది. మీ నాన్న రాసిన లెటర్ దీంతో జత చేస్తున్నాను. భగవాన్. నాన్నగారు లెటర్ రాశారట. వీడు ఎంత శ్రద్ధగా అందజేస్తున్నాడో దొంగ వేధవ. పేరు భగవాను, చేసేవన్నీ తప్పుడు పనులు. ఈ ఇంట్లో అడుగుపెట్టి నెల కావస్తున్నది. అమ్మా నాన్నగారులు ఎలా ఉన్నారో, తన గురించి ఏమనుకుంటున్నారో. తెలివిగా ఈ చెరలో నుంచి విముక్తి పొందుదామని తను రాసిన లెటర్ ఎవరికి అందివ్వాలో అర్థం కాలేదు. అలాగే ఉండిపోయింది. పోనీ కృష్ణ తెలివిగలవాడిగా అనిపిస్తున్నాడు. అతనికి అందిద్దామంటే ఆవేశంతో అప్పటికప్పుడు ఎగిరిపడే రకం, లాభం లేదు. ఈ ఇంట్లో సగం మంది తిన్నింటి వాసన లెక్క పెట్టేవాళ్లే. ఏం చెయ్యాలి, ఎలా బయటపడాలి? తీవ్రంగా ఆలోచిస్తున్నది అమల. కృష్ణ పిల్లిలా చప్పుడు చేయకుండా అమల గదిలోకి వచ్చి తలుపులు లోపల గడియ వేశాడు. అమల ఎదుటికొచ్చి నుంచున్నాడు. రోజా, కృష్ణ పిలిచాడు తగ్గుస్వరంతో. అమల ఉలిక్కిపడి ఊ అంది. కృష్ణ నవ్వాడు. నిప్పులు కక్కుతూ అమల కళ్ళల్లోకి చూస్తూ నవ్వాడు. అమల రవంత భయంతో కృష్ణ వైపు చూసి నలువైపులా చూసింది. తలుపులు లోపల గడియ పెట్టినట్లు, కావాలని కృష్ణ తన దగ్గరకు వచ్చినట్లు గ్రహించింది. ఓ అడుగు వెనక్కి వేసింది. శంకరంలా పిచ్చి పని చేయటానికి కృష్ణ రాలేదు కదా. ఎవరు నువ్వు? అమల వైపు తీవ్రంగా చూస్తూ అడిగాడు కృష్ణ. అమల మౌనం వహించింది. గుండె టకటక కొట్టుకుంది. పిచ్చిగా కృష్ణ వైపు చూసింది. నిన్నే అడిగేది, నువ్వెవరు? సరోజ ఏమైంది? నీ పేరేమిటి? ప్రభా, హరహర ప్రభా అంది తెలివి తెచ్చుకున్న అమల. నోర్ముయ్, ప్రభట ప్రభ, నేను ఇక్కడికొచ్చిన మూడో రోజునే గ్రహించాను నువ్వు రోజావు కాదని. పరీక్ష చేయటంతో నీ బ్రెయిన్ నిక్షేపంగా ఉందని, నీకెలాంటి పిచ్చి లేదని తెలిసిపోయింది. మావయ్యకు చెప్తే మళ్ళీ హార్ట్ అటాక్ వస్తుందేమోనని నోరు మెదపలేదు. రోజాకు తగ్గిపోతుందని అబద్ధం ఆడాను. ఎవరు నువ్వు? ఎందుకు రోజా స్థానంలో ఉండి నాటకం ఆడుతున్నావు? అమల మాట్లాడలేదు. కృష్ణ చెయ్యెత్తి చెళ్ళున అమల చెంపపై కొట్టాడు బలవంతా ఉపయోగించి. అమలకు ప్రాణం పోయి తిరిగొచ్చింది. కళ్లల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. అబ్బా అంది చెంప చేత్తో తడుముకుంటూ.
అబ్బా కాదు, నాలుగు వడ్డించానంటే నీ అబ్బా ఏ లోకంలో ఉన్నా తిరిగి వస్తాడు. చెప్పు, ఎవరు నువ్వు? గద్దించాడు. నేను సరోజనే, మీరు పొరపాటు పడుతున్నారంటే ఓహో నీకు పిచ్చుంది లేంది ఈ మాటే చాలు తెలిసిపోతుంది అంటాడు. సరోజను కాదు అంటే కథంతా చెప్పాలి. ఆస్తి కోసం తెగించిన భగవాన్ అరక్షణంలో ప్రాణాలు తీస్తాడు. వాడికి 1000 కళ్ళు 1600 చెవులు ఉన్నాయి. ప్రస్తుతానికి మౌనం వహించటమే శ్రేయస్కరం. ఏంటి ఆలోచిస్తున్నావో? కట్టుకథ చెప్దామనే? అమల పెదవి కదపలేదు. నువ్వెవరో నాకు తెలీదు, సరోజ మట్టుకు కాదు. చావుగొట్టి చెవులు మూసి ఈ క్షణాన నీ నోట్లో నుంచి నిజం కక్కిద్దును. మావయ్య కోసం ఊరుకున్నాను. సరే, ఇప్పటికి వెళ్తున్నాను, జాగ్రత్త. ఈ కృష్ణ ముందు నీ ఆటలు నాటకం సాగవు, గుర్తుంచుకో. 2 రోజులు టైం ఇస్తున్నాను. నువ్వెవరో నిజం చెప్పకపోయావా ప్రాణం తీస్తాను అని కృష్ణ తలుపు తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. చెంప తడువుకుంటూ చాలాసేపు అమల పిచ్చిదానిలా అలా ఉండిపోయింది. ఓహో, లాభం లేదు. ఇటు చూస్తే సింహం, అటు చూస్తే పులి. బోనులో మేకపిల్లను నేను తెగించాల్సిందే. ఈ దెబ్బతో చావో బ్రతుకో తేలిపోతుంది. కృష్ణకు అంతా చెప్పేసి భగవాన్ ఉనికిని కనిపెట్టమని కోరాలి అనుకుంది మొండి ధైర్యంతో అమల. ఉన్నట్లుండి అమలకు కరెంటు షాక్ తగిలినట్లు అనుమానం వచ్చింది. కృష్ణ కూడా భగవాన్ అంత ఎత్తు లావులో ఉన్నాడు. భగవాన్ కృష్ణ ఎందుకు కాకూడదు? నా మీద అనుమానం కలిగి నిజం చెప్తానా లేదా అని చిన్న ప్రయోగం జరుపుంటాడు నా పైన. ఈ మధ్యనే ఊరు నుండి వచ్చినట్లు నటించాడేమో. నెల రోజుల క్రితమే ఈ ఊరొచ్చి భగవాన్ పేరుతో నన్ను ఎత్తుకొచ్చుంటాడు. అంతే, ఈ కృష్ణను కూడా నమ్మకూడదు. కృష్ణే భగవాన్. కసిగా పళ్ళు నూరి సరికొత్త పథకం ఆలోచిస్తూ కూర్చుంది అమల. ఏడవకు తల్లి, నేను చూడలేను బాధగా అంటూ భుజంగరావు అమల కన్నీళ్లు తుడిచాడు. నా ప్రభ కావాలి, నా ప్రభను తెచ్చివ్వండి, లేకపోతే నేను పోతాను, చచ్చిపోతాను అంటూ అమల పిచ్చి పిచ్చిగా వాగుతుంది. భుజంగరావు ఓడిలో తల దూర్చి వెక్కి వెక్కి ఏడుస్తున్నది. భుజంగరావు ఊరుకో తల్లి, ఊరుకోమ్మా అంటున్న కొద్దీ అంతకంతకు పిచ్చిగా వాగటం ఏడవటం ఎక్కువైంది అమలకు. సుందరమూర్తి, శంకరం, నాయర్ ఏం చేయాలో తోచక అయోమయంగా ఎక్కడి వాళ్ళు అక్కడ నుంచుండిపోయారు. కృష్ణ లాన్లో పేపర్ చదువుతూ కూర్చున్నాడు. పిలుచుకురా శంకరం అన్నాడు భుజంగరావు. శంకరం పరుగున వెళ్ళాడు. కృష్ణ లేదు, కృష్ణ లేదు, ప్రభను పిలుచుకురండి, పోండి, అంతా పోండి, ప్రభను తీసుకురండి, లేకపోతే చంపేస్తాను, మీ అందరినీ చంపేస్తాను అంటూ అమల సుందరమూర్తి మీదకు, నాయర్ మీదకు చేతులు చాచి భద్రకాళిలా వెళ్ళింది. నాయర్ భయంతో ఓ అడుగు వెనక్కి వేశాడు. సుందరమూర్తి బిగుసుకుపోయినట్లు నుంచుండిపోయాడు. అమల చెయ్యి చాచి ఈడ్చి సుందరమూర్తి చెంప మీద కొట్టింది. ప్రభను తెమ్మంటే తేవేం, పో ఎద్దు మొహం వదవా, మొద్దు వెధవా.
అంటూ వెంటనే నాయర్ దగ్గరకు పరుగు తీసింది. నాయర్ పరుగున వెళ్ళిపోయాడు. సుందరమూర్తి 2 అడుగులు వెనక్కి వేశాడు అమల పిచ్చిని చూసి. ఏయ్, పోతావా చంపేనా అంది పెద్దగా అరుస్తూ అమల. భుజంగరావు వెళ్ళమన్నట్లు చెయ్యి ఊపుతూ సంజ్ఞ చేశాడు. సుందరమూర్తి కోపంగా వెళ్ళిపోయాడు. అమల మళ్ళీ భుజంగరావు దగ్గరకొచ్చి గట్టిగా భుజంగరావును వాటేసుకుంది. ఇదిగో, వీళ్ళెవరూ ప్రభను తీసుకురాకపోతే నువ్వన్నా తీసుకురావాలి, లేకపోతే ఊరుకోను. ప్రభా, ఓ ప్రభా, రావా అంటూ మళ్ళీ రాగం తీయటం మొదలుపెట్టింది. భుజంగరావు అలాగేనమ్మా అని అమల భుజం నిమురుతూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. శంకరం కృష్ణను తీసుకుని వచ్చాడు. అమల ఏడుపు మాటలు చూసి నిర్ఘాంతపోయాడు కృష్ణ. ఏమైంది మావయ్య అన్నాడు. నా తల్లి పిచ్చి ఈ పూట ఎక్కువైందిరా. ఈ ఏడుపు, ఈ హృదయాన్ని కదిలించే మాటలు వినలేకుండా ఉన్నాన్రా. ఈ స్థితిలో ఉన్న రోజాని చూస్తూ చావలేక బ్రతికే ఉన్నాన్రా కృష్ణ. ఏంటి మావయ్య, పులిలాంటి నువ్వేనా ఇలా మాట్లాడుతోంది? ఇప్పుడు ఏమైంది? ఇంతగా అధైర్యపడతావెందుకు? రోజాను మామూలు మనిషిని చేస్తానని మాటిచ్చాను, నా మీద నమ్మకం లేదా? నీ మాట మీద నమ్మకంతోనే ఇంకా బ్రతికున్నారా కృష్ణ. రోజాను చూడు ఏమైందో అన్నాడు. కృష్ణ చరాచర అమల వద్దకు వచ్చి అమల భుజం మీద చేతులు వేసి తన వైపు బలవంతాన తిప్పుకున్నాడు. లాక్కెళ్తున్నట్లే తీసుకువెళ్లి మంచం మీద పడుకోబెట్టాడు. అమల చేతులు కదలకుండా తన చేతులతో గట్టిగా మంచానికి నొక్కి పట్టుకున్నాడు. రోజా ఉన్నట్లుండి విపరీతంగా ప్రవర్తించడానికి ఏదో కారణం ఉంది, మీరంతా దూరంగా ఉండండి, పరీక్ష చేయాలి అన్నాడు గంభీరంగా కృష్ణ. భుజంగరావు, శంకరం, అప్పుడే మేనేజరు రామచంద్రతో వచ్చిన సుందరమూర్తి, మంచం చుట్టూ గుమిగూడిన వాళ్ళు కృష్ణ మాటలతో దూరంగా పోయి నుంచున్నారు. కృష్ణ తీవ్రంగా అమల కళ్ళలోకి చూశాడు. అమల కృష్ణ చూపుల్లో చూపులు కలపలేక కళ్ళు మూసుకుంది. కృష్ణ కావాలని ఆదుర్దా నటిస్తూ పల్సు చూసి అమల మీదకు వంగి తల నరం నొక్కి పరీక్ష చేయటం మొదలుపెట్టాడు. ఏం కావాలి రోజా అన్నాడు. ప్రభ, ప్రభ, తొందరగా రా ప్రభ అంది చేతి వేళ్లు లెక్క పెట్టుకుంటూ. అమల తల మీద పరీక్ష చేస్తున్నట్లుగా చెవి ఆనించాడు కృష్ణ. ఈడియట్, నిప్పుతో చెలగాటం ఆడుతున్నావా? పిచ్చి లేని నీకు ఇంకా పిచ్చి ఎక్కువైందే. మావయ్య హార్ట్ ట్రబుల్ పేషెంట్ అని చూస్తున్నాను. ప్రభ కాదు నీకు కావలసింది మృత్యువు. పిచ్చి పనులు చేసి మావయ్య మనసు క్షోభ పెట్టకు. మరొకసారి ఇలా చేశావంటే సరాసరి యమపురికి పంపుతాను, జాగ్రత్త. అతి నెమ్మదిగా అమలకు మాత్రమే వినిపించేటట్లు అన్నాడు కృష్ణ. ముందు నన్ను పంపు, నేను వెళ్ళి నీకు అక్కడ సీటు రిజర్వ్ చేస్తాను గొణిగింది అమల. కృష్ణ కోపంగా అమల జబ్బ మీద గిల్లాడు, రక్తం వచ్చేటట్లు. కెవ్వుమని అరిచింది అమల. ఏమైంది, ఏమైంది? గాబరా పడుతూ మంచం దగ్గరకు పరిగెత్తుకొచ్చాడు భుజంగరావు.
ఏం కాలేదు మావయ్య, కలలో ప్రభాకర్ వచ్చుంటాడు. విపరీతంగా తలలో నరాలు చెలిస్తున్నాయి, అందువల్ల ఇలా ప్రవర్తిస్తోంది. మావయ్య, రోజాను 4 రోజుల్లో అసలు మనిషిగా నీ ముందు పెడతాను అన్నాడు కృష్ణ మంచం మీద నుండి లేస్తూ. నీ మీద నాకు ఆ నమ్మకం ఉందిరా కృష్ణ అంటూ భుజంగరావు అమల మంచం మీద కూర్చున్నాడు. నాకు సీటు రిజర్వ్ చేస్తుందా? తేలిపోయింది. నా అనుమానం నిజమైంది. రోజా కాదు ఇది, ఇది మాయలాడి కృష్ణ అనుకున్నాడు. రక్తం వచ్చేట్లు గిల్లుతావా నన్ను? ఈ పిచ్చి వేషంలో నీ 2 జబ్బలు కండలు ఊడొచ్చేటట్లు గిల్లకపోతే చూసుకో అనుకుంది అమల. అమల వైపు చూస్తూ కూర్చున్నాడు భుజంగరావు. రాత్రి 12 గంటలు దాటింది. అమావాస్య రోజులు కావటం వలన బయటంతా చీకటిగా ఉంది. భుజంగరావు ఇంట్లో అందరూ నిద్రపోతున్నారు. ఆ ఇంటి మొత్తం మీద అమల ఒక్కతే నిద్ర మేల్కొని ఉంది. అమల చప్పుడు చేయకుండా మంచం దిగింది. ఏమాత్రం చప్పుడు కాకుండా గదిలో నుంచి మెల్లిగా అడుగులు వేస్తూ బయటకొచ్చింది. నలువైపులా ఓసారి చూసి వరండా దాటి బయటకొచ్చింది. పరుగులాంటి నడకతో దొడ్డిదోవగుండా వీధిలోకి వచ్చి రోడ్డెక్కింది. చీకట్లో 2 బలమైన హస్తాలు అమలను బంధించి దొడ్డిగోడ పక్కకు లాక్కొచ్చాయి. ఎవరు నన్ను పట్టుకుంది, వదలండి అంది అమల పెనుగులాడుతూ. నా పేరే భగవాన్, ఎక్కడికి వెళ్తున్నావు నా కళ్ళు కప్పి? భగవాన్ కఠినంగా అడిగాడు. హారి భగవంతుడా, నీ కళ్ళు కప్పి పారిపోవటమా? ముందే చెప్పాగా నాకు 1000 కళ్ళని, ప్రతి నిమిషము నీ చర్య కనిపెడుతూ ఉంటావని. అసలెలా గదిలో నుంచి బయటకొచ్చావు? గది తలుపులు బయట వేసుంటాయి కదా, పారిపోవటంలో నీ ఉద్దేశం ఏంటి? కోపంగా అడిగాడు. నీకే నువ్విక్కడ చల్లగా ఉన్నావు, నా పని సాలిగూడులో చిక్కుకున్న ఈగలా ఉంది. శంకరం సమయం కోసం చూస్తున్నాడు. పిచ్చిదాన్ని కదా బలాత్కరించవచ్చని కృష్ణ అనుమానిస్తున్నాడు. నేనెవరినో చెప్పకపోతే ప్రాణం తీస్తానని కూర్చున్నాడు. నిద్రలేచాను. నా గది తలుపులు తీసున్నాయి. పారిపోవటానికి ఇదే సందని బయలుదేరాను. నీకు పనుకో నమస్కారం బాబు, నా దోవ నన్ను పోనీయి అంది. నీ దారిని నిన్ను పోనీయటానికి కాదు ఇక్కడికి తీసుకొచ్చి నిన్నుంచింది. నాతో గట్టిగా చెప్తే కృష్ణని శంకరంగాన్ని పైలోకానికి తరలించేవాణ్ణి. మా వాళ్ళు ఊ అంటే క్విక్గా పనిచేయటానికి తయారు అన్నాడు. ఆ పనేదో భుజంగరావు గారినే చేస్తే ఆస్తి నా పేరుంటుంది, మీకొచ్చేది, నేను వెళ్ళిపోయేదాన్ని కదా ప్రశ్నించింది. కృష్ణ మధ్యలో వస్తాడనుకోలేదు. లేకపోతే ఈ పాటికే భుజంగరావుని అడ్డు తొలగించేవాణ్ణి. ఆస్తి మా పరమయ్యేది. హార్ట్ అటాక్తో ముసలాడు చచ్చాడని అనుకునేవారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. అమల, నువ్వు యథావిధిగా వెళ్ళి నీ గదిలో పడుకో, త్వరలో పని పూర్తి చేస్తాను అన్నాడు భగవాన్.
భుజంగరావు గారి చావుతో మీ పని పూర్తవుతుందేమో కానీ నా పని కాదు. నేను ఆ ఇంట్లో ఉంటేనే కదా నా ద్వారా ఆస్తి మీకు దక్కేది. మీరు మొదటి నుంచి నన్ను మోసంతో ఈ విషవలయంలోకి లాగారు. మా నాన్నగారికి నాకు లెటర్స్ అందిస్తున్నారు. అవి నాన్నగారు రాసినవి కావు అంది. ఎలా తెలిసింది నీకు? అరిచినట్లే అడిగాడు భగవాన్. అంతేకాదు, ఈ ఇంట్లో నువ్వెవరివో కూడా తెలిసిపోయింది అంది. ఏమిటి? భుజంగరావుని ఏం చేస్తారో నాకు అనవసరం. నా దోవని నేను పోతున్నాను. మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి. నువ్వెక్కడికి వెళ్ళటానికి వీల్లేదు. మా పని పూర్తి కాందే. మా కథ తెలిసిన నిన్ను పోనిస్తావా? మర్యాదగా ఇంట్లోకి నడు. పిచ్చి రోజాగానే నటించు. రేపు రాత్రిలోగా భుజంగరావుని కృష్ణని ఏం చేయాలో అది చేస్తాను. అంటే చంపుతావా? అదేం బ్రహ్మ విద్య కాదు. మా మాట వినకపోతే నీ గతి అంతే అన్నాడు. అమల చటుక్కున పరుగు తీసింది ముందుకి. భగవాన్ వేగంగా వెళ్ళి అమలను పట్టుకున్నాడు. అమ్మో, నన్ను చంపేస్తున్నాడు, రండి రండి అరిచింది అమల. అమల నోరు ఓ చేత్తో నొక్కి రెండో చేత్తో అమల పారిపోకుండా పట్టుకున్నాడు భగవాన్. నా మాట వినవు కదూ? సరే, ఇప్పుడే చంపను. నరకయాతన పెట్టి కొద్ది కొద్దిగా ప్రాణం తీస్తాను. ఎంత కమ్మగా ఉంటుందో చూద్దు గాని. అతని మాటలు పూర్తి కాకముందే వెనక నుంచి వచ్చిన ఓ వ్యక్తి పిస్టల్తో భగవాన్ తలపై కొట్టాడు. వెంటనే ఈల వేశాడు. ఈల వింటూనే బిలబిలమంటూ నలువైపుల నుంచి అరడజను మంది వచ్చారు. హాల్లో సోఫాల్లో కూర్చున్నారు అందరూ. ముందుగా అమలే పెదవి విప్పింది. నాన్నగారు, నేను ఇంట్లో నుంచి మాయం కావటం గురించి ఏమనుకున్నారు మీరు అమ్మాను? అడిగింది. ఊరు నుండి రాగానే ఇంటి తలుపులకి తాళం వేసి ఉండటం చూశాను. ఈ తాళం చెవులు నీ వద్ద నా వద్ద ఉన్నాయి కదా. తాళం తీసుకుని లోపలికి వెళ్ళానమ్మా. నువ్వు లేచిపోయి పెళ్లి చేసుకున్నట్లు రాసిన లెటర్ చదివి బాధపడ్డాము. మీ అమ్మ ఆ నిమిషం నుండే మనోవ్యాధితో పిచ్చిదానిలా అయిపోయింది. ఈ విషయం ఎవరికి తెలియటం ఇష్టం లేక మీ అమ్మను మీ అమ్మమ్మ గారి ఊరికి పంపాను. నేను ఇంట్లో ఎందుకు ఇలాంటి పని చేశావా అమల, నీ మాట కాదంటావని ఎట్లా అనుకున్నావమ్మా అనుకుంటూ దిగులుతో రోజులు గడిపేస్తూ ఉంటే నిన్న భుజంగరావు గారి వద్ద నుండి లెటర్ తీసుకుని వారి నౌకరు వచ్చాడు. నువ్వు క్షేమంగా ఉన్నట్లు అమ్మకు టెలిగ్రామ్ ఇచ్చొచ్చాను అని పరంధామి చెప్పాడు. అమల, నీ ధైర్యం సమయస్ఫూర్తి మెచ్చుకోదగింది. జరిగింది వివరంగా నీ నోటి వెంట వినిపించు అన్నాడు భుజంగరావు. అక్షరం పొల్లుపోకుండా జరిగిందంతా చెప్పింది అమల. తర్వాత అంది, ఈ ఇంట్లో ఎవరిని నమ్మాలో తెలియలేదు, తెగించాను. బాగా పిచ్చి ముదిరినట్లు నటించి ఏడుస్తూ భుజంగరావు గారి ఒడిలో తల తూర్చుకుని, నేను పిచ్చి నటిస్తున్నాను, నాకేం పిచ్చి లేదు. మీ జేబులో నేను వివరంగా రాసిన లెటర్ పెట్టాను, చదివి తర్వాత నేనేం చేయాలో చెప్పండి అని లెటర్ జేబులో పెట్టాను.
ఏదో గూడు పుఠాని జరుగుతుందని గ్రహించిన భుజంగరావు గారు అలాగే అన్నారు. ఆ తర్వాత లెటర్ చదువుకుని ఉంటారు. లెటర్లో నా వివరాలు, ఎలా ఈ ఇంట్లో ప్రవేశపెట్టబడింది రాశాను. భగవాన్ ఎవరైంది, బయటపడటానికి మార్గం ఆలోచించి చెప్పమన్నాను. ఆ తర్వాత భుజంగరావు గారు మినీ టేప్ రికార్డర్ అందించారు. దాంతోపాటు ఓ లెటర్ కూడా. రాత్రిపూట నీ గది తలుపులు బయట గడియ తీసి ఉంచుతాను. నీవు ఇంట్లో నుంచి పారిపోయినట్లు నటించు. భగవాన్ కానీ వాడి అనుచరులు కానీ నిన్ను బంధిస్తారు. నువ్వు వాళ్ళని మాట్లాడించు, రికార్డ్ అయిపోతుంది. నీకు ఏ ఆపద రాకుండా నీ వెనుకనే ఇన్స్పెక్టర్ని పరివారాన్ని ఉంచుతాము అని ఉంది. భుజంగరావు గారి ప్లాన్ సక్సెస్ అయింది. ఫోన్ మోగటంతో కృష్ణ లేచి వెళ్ళి రిసీవర్ అందుకున్నాడు. మాట్లాడి తర్వాత రిసీవర్ క్రెడిల్పై ఉంచి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. ఇన్స్పెక్టర్ విజయ్ ఫోన్ చేశారు మావయ్య. సుందరమూర్తి తానే భగవాన్గా నటించినట్లు ఒప్పుకున్నాడట. సుందరమూర్తితో చేతులు కలిపిన మేనేజర్ రామచంద్ర నాయర్ కూడా నేరం ఒప్పుకున్నారట. మరొక పావు గంటలో ఇక్కడికి వస్తానని ఇన్స్పెక్టర్ విజయ్ చెప్పారు అన్నాడు కృష్ణ. సుందరమూర్తి ఇంత నీచుడు అనుకోలేదు. వేషాలు మార్చటం, కంఠధ్వని మార్చటం, ఫోర్జరీ చేయటం వాడికి తెలిసిన విద్యే. ఆస్తి కోసం నా తల్లి రోజాను వీళ్ళ పొట్టను పెట్టుకుని ఉంటారు. రోజా తల్లి ఇక లేదురా కృష్ణ, వీళ్ళ ఎత్తులు పారలేదు. నా యావదాస్తి అనాథ శరణాలయాలకు రాసినందుకు ప్లాన్ పన్ని అమలను రోజాగా నా ఇంట్లో ప్రవేశపెట్టారు. అమల, నా రోజా తల్లిలా ఉన్న నువ్వు నా మనశ్శాంతికైనా మధ్య మధ్య వస్తూ ఉండమ్మా. మీకెవరికీ అభ్యంతరం లేకపోతే నువ్వు నీ వాళ్ళు మా ఇంట్లోనే ఉండండి అన్నాడు భుజంగరావు. మా అమల దూరమైనందుకు ఈ నెల రోజులు చావలేక బ్రతకలేక రోజులు ఈడ్చాను భుజంగరావు గారు. మాకు ఏ కానుకలు వద్దు. అమల ఇకపై మీకు నాకు కూడా కూతురే. బిడ్డ దగ్గర లేని బాధ అనుభవించాను. మీ మనశ్శాంతికి అమలను మీ బిడ్డగా భావించండి అన్నాడు పరంధామయ్య. సారీ అమల, నువ్వు ఒక మోసగత్తెవనుకుని చెంపదెబ్బ బహుకరించాను, తూలనాడాను, చేతిపై ఘాట్లు పడేటట్లు గిల్లాను. రోజా అంటే నాకు ప్రాణం. రోజా స్థానంలో ఆస్తి కోసం మోసంగా నువ్వు తయారయ్యావని రాక్షసుల్లా ప్రవర్తించాను కృష్ణ బాధగా అన్నాడు. మనిషికి రూపం ఒకటే కాదు, హృదయం కూడా అందంగా ఉండాలి. ఆ రెండు సుగుణాలు మీ వద్ద ఉన్నాయి. తెలివిగలవారంటే నాకెంతో ఇష్టం. మీరు తెలివితేటలతో నన్ను గుర్తించినందుకు ఆనాడే అభినందించేదాన్ని. నేనున్న పరిస్థితి చూశారుగా. మీరే భగవాన్ అని పొరపడి పిచ్చిలోనే నా కసి తీర్చుకోవడానికి సమయం ఎప్పుడు దొరుకుతుందా, ఒళ్ళంతా గోళ్లతో గీరు పెట్టి చంపలు వాయిద్దామనుకున్నాను అంటూ ఉన్నమాట చెప్పింది అమల.
ఇప్పుడు మటుకు సమయం ఏం మించిపోయింది? కానీ రక్కుతావో గిల్లుతావో చంపలు వాయిస్తావో నీ ఇష్టం. నా శరీరమే నీకు అప్పగించేస్తున్నాను కృష్ణ నవ్వుతూ అన్నాడు. అమల బొగ్గలు ఎర్రబడ్డాయి. సిగ్గుతో తల వంచుకుంది. భుజంగరావు పరంధామయ్య ముఖముఖాలు చూసుకుని నవ్వుకున్నారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.